ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయంలోని 64వ శ్లోకం గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు ఇంతకు ముందు శ్లోకములలో విషయ చింతన జీవుని వినాశమునకు హేతు అవుతుందని, అది విషయ చింతన చే విషయ సంగం ఏర్పడుతుందని, దానిచే కామము, కామము చే క్రోధము, క్రోధము చే సమ్మోహము, సమ్మోహము చే విస్మృతి, విస్మృతి చే బుద్ధినాశము, బుద్ధినాశము చే అధోగ ప్రాప్తి క్రముగా సంభవించుతుందని చెప్పి తెలియజేశారు. ఈ శ్లోకంలో ఇంద్రియ మనములను స్వాధీనపరుచుకుంటే స్థితప్రజ్ఞుడు ప్రపంచంలో ఎట్లా మెలుగుతాడో, ఎట్టి ఫలితాలను పొందుతున్నాడో వచించుతున్నారు. రాగద్వేష వియుక్తైస్తు విషయాంద్రియైశ్చరన్ ఆత్మవైశ్వర్యధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. తు కానీ విధేయాత్మ స్వాధీనమైనటువంటి మనసు కలవాడు రాగద్వేష వియుక్తైః రాగద్వేషములు లేనివి, ఆత్మవశ్యైః తన స్వాధీనమునందు ఉన్నవి అయినటువంటి ఇంద్రియైః ఇంద్రియముల చేత విషయాన్ అనగా శరీర ధారణోపయోగమైనటువంటి అన్నపానాది విషయములను చరన్ అనుభవించుతున్నవాడైనను ప్రసాదం మనోనిర్మలత్వమును అనగా మనశ్శాంతిని అధిగచ్చతి పొందుతున్నాడు. తాత్పర్యము. కానీ స్వాధీనమైనటువంటి మనసు కలవాడు రాగద్వేషరహితములను తనకు అధీనములై ఉన్నవైనటువంటి ఇంద్రియములచే అనగా దేహయాత్రోపయుక్తములైనటువంటి అన్నపానాది విషయములను అనుభవించుతున్నవాడైనను మనోనిర్మలత్వమును అనగా మనశ్శాంతిని పొందుతున్నాడు. అనగా ఇక్కడ దీంట్లో మనకేం చెప్తున్నారు? మనో నిర్మలత్వాన్ని తత్ఫలితంగా మనశ్శాంతిని ఎవరు పొందగలరో ఈ శ్లోకంలో నిరూపించబడింది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.